ఇందుకూరుపేట మండలం పొన్నూరు గ్రామంలో రాష్ట్ర కార్యదర్శి చెంచు కిషోర్ బాబు ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పొన్నూరు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. వీర జవాన్ మురళీనాయక్ నివాళులు అర్పించారు. పొన్నూరు చెరువు చుట్టూ 800 టెంకాయ చెట్లు నిర్మించారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, మండల అధ్యక్షులు వీరేంద్రనాయుడు, దువ్వూరు మధుసూదన్ రెడ్డి, బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసరెడ్డి, ఎంఆర్ఓ కృష్ణప్రసాద్, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ యొక్క గ్రామానికి ఎన్నికల క్యాంపెయిన్లు అయితే ఏమి, పోయిన సంవత్సరం మే నెలలో ఎన్నికల క్యాంపెయిన్లో పోయిన సంవత్సరం 22వ తారీఖున మా గ్రామానికి రావడం జరిగింది. మళ్ళీ డిసెంబర్ 31 పెన్షన్లు ఇచ్చే కార్యక్రమానికి మళ్ళీ పొన్నూరు గ్రామానికి రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు మే 12వ తారీఖు మూడవ దఫా మన గ్రామానికి మా గౌరవ శాసనసభ్యురాలు కాకముందు వచ్చిన తర్వాత 3 సార్లు రావడం ఈ యొక్క గ్రామంలో అందరం కూడా మా అందరి తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క అన్యాక్రాంతంగా అంటే దేనికి పనికి రాకుండా ఈ యొక్క దొరువులు ఈ యొక్క గడ్డి పట్టేసి బాగా శిథిలంగా ఉన్న ఈ దొరువుల్ని మేము మా శాసనసభ్యురాల దృష్టికి ఆ యొక్క ఎన్నికల ముందు మా గ్రామస్తులు అందరూ కూడా కోరారు. ఆ దొరువులు బాగా చేస్తే మాకు కృష్ణ మందిరానికి ఎటువంటి ఆదాయం లేదు, కృష్ణ మందిరానికి ధూప దీప నైవేద్యాలు కానీ ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా ఇక్కడ ఎటువంటి పొలాలు ఆ దేవస్థానానికి మహాలక్ష్మి కానీ లేదు. మాకు ఆ దొరువుల్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి ఈమెను కోరగా వారు స్పందించి నేను గెలిచిన తర్వాత ఖచ్చితంగా గెలవక ముందే మీరు కావాలంటే చేసుకోమంటే గెలిచిన తర్వాతే మాకు ఇవ్వమని మేము మా గౌరవ శాసనసభ్యురాలని కోరడం జరిగింది. వెంటనే మనం వచ్చినప్పుడు బండ్లు పెట్టుకోమని చెప్పడం, అప్పుడు కానీ మనకి నీళ్లు ఉండిన దానివల్ల మన ఈ మధ్యకాలంలో దాదాపు ఒక 25 రోజులు పనిచేసి ఈ యొక్క ట్యాంకుల్ని అదేవిధంగా ఒక అద్భుతమైన వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేశాం. బహుశా ఇందుకూరుపేట మండలంలో ఇటువంటి వాకింగ్ ట్రాక్ కూడా ఎక్కడా ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక అద్భుతమైన వాకింగ్ ట్రాక్ ఇప్పుడు ఈ కాలానికి తగ్గట్టు నడవడానికి ఎక్కడ ప్రదేశాలు లేకుండా చాలా ఇబ్బందులు పడుతూ రోడ్ల మీద పోతే యాక్సిడెంట్ జరుగుతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మా
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పొన్నూరు గ్రామ ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, అధికారులకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా ఏ రకంగా అయితే నేను మొదటి నుంచి చెప్తున్నానో, ఒక నాయకుడు అంటే ఆ గ్రామ స్థాయిలో ఆ గ్రామంలో ఏమేం కావాలో అవి చేసినా మేము చేయకపోయినా ముందు ఆ నాయకుడికి అవగాహన ఉండాలి, ఆ ప్రజలకి అవి చెయ్యాలి అనే తపన ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు ఆ పని ఈరోజు డబ్బులు వస్తే ఈరోజు, లేదు రేపు డబ్బులు వస్తే రేపు, ఇలాగా ఏదో ఒక రోజు ఆ గ్రామస్తులకి కావాల్సిన అవసరాలన్నీ మనము తీర్చుకోవచ్చు. అది మన కిషోర్ నిరూపించుకున్నాడు ఈరోజు. ఎందుకంటే మైక్ పట్టుకున్నప్పటి నుంచి 100 అడిగాడు నన్ను. సో ప్రస్తుతానికైతే నిజంగా కూడా చాలా అద్భుతంగా నిరుపయోగంగా ఉన్న ఈ చెరువుని ఇలా చేసి ఎంతోమందికి ఉపయోగపడేటట్టు, గ్రామస్తులందరూ దాన్ని సంతోషంగా ఆహ్వానించేటట్టు, అంటే ఆ చెరువు చేసేటప్పుడు మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చి అడ్డం పడకుండా, ఇంకొకళ్ళు గొడవలు పడకుండా అందరూ కలిసి మెలిసి ఊరిని అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకుపోవడం అనే దానికి ఈ పొన్నూరు గ్రామాన్ని నిదర్శనంగా నేను ఈరోజు అనుకుంటున్నాను. తప్పకుండా తప్పకుండా మీరు అడిగిన విధంగా పొన్నూరు లేబూరు మధ్యలో రైతుల కోరిక మేరకు సుమారు 2 కిలోమీటర్లు లింక్ రోడ్డు ఇప్పుడు నిర్మించాము. అదేవిధంగా ఏదన్నా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా 5 లక్షలు వెచ్చించి తాత్కాలికంగా నిర్మించడం అయింది. ఎంపీ ల్యాడ్స్ ద్వారా కానీ లేదా పంచాయతీరాజ్ నిధుల ద్వారా కానీ త్వరలోనే లేబూరు పొన్నూరు రోడ్డును పూర్తి స్థాయిలో వేయడమే కాకుండా కల్వర్ట్ కూడా నిర్మిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు అన్న చెప్పినట్టు మనము శ్మశానం అయితే వీళ్ళు 20 సెంట్లు భూమి కొన్నారు. దానికి కావాల్సిన తదుపరి దానికి ఏం ఏర్పాట్లు చేయాలో అది కూడా తప్పకుండా హెల్ప్ చేస్తాము, సాయం చేస్తాము. అలాగే ఉపాధి హామీ పథకం ద్వారా ఈ దొరువులు అభివృద్ధి చేయడంతో పాటు పొన్నూరు, మూలపాడు, అంకమ్మ సత్రం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉపాధి హామీ పథకం ద్వారా మీ అందరి సహకారంతో 700 చెట్లు పెంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా 4 సంవత్సరాల తర్వాత దీనివల్ల వచ్చే ఆదాయం 4 లక్షలు ఉంటుంది, అది మీ గ్రామానికి పనికొస్తుంది అని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఇటువంటి మంచి పనులను నేను ఎంతో ప్రోత్సహిస్తాను, తప్పకుండా అన్నీ చేస్తాను. లాస్ట్లో ఈయన గ్రావెల్ అడిగాడు, అదొక్కటే నేను చేయలేను. ఎక్కడి నుంచి గ్రావెల్ తేవాలో నాకు తెలీదు. ఎక్కడుంది నా గ్రావెల్? ఎక్కడ? బయట నుంచి సరే, బయట నుంచి కావాలంటే తీసుకోండి. మన కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా ఎక్కడ కూడా పర్మిషన్ లేకుండా ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని మీ చేలల్లో మీరు ఎత్తుకోవాలన్న గ్రావెల్ పర్మిషన్ తీసుకొని, వితౌట్ పర్మిషన్ అనేది ఎవరు ఒక్క తట్ట కూడా గ్రావెల్ ఎత్తకూడదు. మీరు బయట నుంచి తోలుకుంటున్నారు కాబట్టి అంటున్నారు కాబట్టి ఆ 4 రోడ్లు ఎస్టిమేషన్ చేసి ఏ రకంగా చేయాలో, ఏది పున్నూరు ఉత్తరపాలెం డొంక మార్గం దూరం 1 కిలోమీటరు, పున్నూరు చెరువు డొంక మార్గం 1 కిలోమీటరు, పున్నూరు పెలిమెట్ట మూలపాడు రోడ్డు డొంక మార్గం దూరం 1 కిలోమీటరు, పున్నూరు బ్రాంచ్ రోడ్ నుంచి పి సత్యవతమ్మ కాలనీ గారి పొలం వరకు హాఫ్ కిలోమీటరు. ఇవన్నీ కూడా ఏ రకంగా అయితే ఇక్కడ అవుతాయో మండల నాయకులు, మీరు, గ్రామస్తులు అందరూ కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తేకుండా గ్రావెల్ దోడుతున్నారు అని చెప్పి ఇప్పుడు ఇంటూనే ఉన్నాం మనం. నన్ను వస్తారు అడుగుతారు, అమ్మ రోడ్లకి ఇటుపక్క అటుపక్క వేయాలంటే అప్పుడు కూడా నేను చెప్తాను, ఎంఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోండి. అక్కడి నుంచి పక్క నుంచి ఇంకొక తట్ట ఎత్తాలన్నా ఎంఆర్ఓ పర్మిషన్ ఉండాలి, లారీ నంబర్ ఇవ్వాలి, ఉదయం 6 నుంచే సాయంత్రం 6 వరకే తోలుకోండి అని నేను తప్పకుండా ప్రతి నాయకుడికి చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ అది పాటించాలి. అంతేగాని ఎమ్మెల్యే చెప్పింది మేము తోలుకుంటాము అని పిచ్చి పిచ్చిగా మాట్లాడడము ఇవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి ఇలాంటి పనులు చేసేటప్పుడు కొంచెం ఎవరైనా కూడా, ఏ నాయకుడైనా కూడా, ఇక్కడ ఈ మండలం ఒకటే కాదు అన్ని మండల నాయకులకి చెప్తున్నాను నేను.